పొగాకు సాగు సిర్ల పోగు అని ఈనాడులో ఒక వార్త వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్ ప్రాంతం నుంచి వచ్చింది. ఇది గుచ్చే పొగాకు సంబంధించి, అంటే బర్లీ పొగాకు సంబంధించిన వార్త. చూద్దాం ఎలా ఉందో. ఆలంపూర్, ఉండవల్లి, మానవపాడు, న్యూస్ టుడే. కొందరు రైతులు ప్రణాళికతో పొగాకు సాగు చేస్తూ లాభాలు పొందుతున్నారు. నల్లరేగడి భూముల్లో మంచి దిగుబడి వస్తుండటంతో ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. గత ఏడాది ఆలంపూర్ నియోజకవర్గంలో 3000 ఎకరాలకు పైగా సాగు చేశారు. ఒక వర్షంతోనే పంట చేతికి దక్కింది. ఎకరాకు 8 క్వింటాళ్ల మేర దిగుబడి వచ్చింది. క్వింటా ధర 10,000 పలికింది. కొన్ని కంపెనీలు 15,000 కూడా కొనుగోలు చేశాయి. ఈ ఏడాది నియోజకవర్గంలో 18,000 ఎకరాలకు పైగా సాగు చేశారు. సాగు పెరగడంతో కూలీల కొరత ఏర్పడింది. వారు సమయానికి రాకపోవడంతో కూలీ ధర పెరిగిందని రైతులు తెలిపారు. ఎకరాకు 30,000 నుంచి 35,000 వరకు ఖర్చు వస్తోందన్నారు. 5 ఎకరాలు 3.5 లక్షలు. ఉండవల్లికి చెందిన గోవిందులు గత ఏడాది 5 ఎకరాల్లో పొగాకు సాగు చేశారు. 1.5 లక్షల వరకు పెట్టుబడి ఖర్చులయ్యాయి. ఖర్చులు పెట్టుబడి పోయి 3.5 లక్షల ఆదాయం దక్కిందని రైతులు తెలిపారు. ఈ ఏడాది 7 ఎకరాల్లో సాగు చేశారు అని చెప్పారు. ఈ ఏడాది మంచి వర్షాలు కురిశాయని, దిగుబడి సైతం ఎక్కువగానే వస్తుందని ఆశిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. 25 ఏళ్ల నుంచి మానవపాడు మండలం చిన్నపోతులపాడు గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు 25 ఏళ్ల నుంచి పొగాకు సాగు చేస్తున్నారు. 8 ఎకరాల్లో ఈ పంట వేశారు. గతేడాది 80 క్వింటాళ్ల దిగుబడి సాధించారు. అంటే 10 క్వింటాళ్ళు అనమాట ఎకరాకి. క్వింటా 15,000 చొప్పున ఓ ప్రైవేట్ కంపెనీకి విక్రయించారు. పెట్టుబడి 5 లక్షలు పోగా 7 లక్షల ఆదాయం వచ్చిందని తెలిపారు. ఈ ఏడాది ఎకరాకు 10 నుంచి 12 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. మంచి ధర లభిస్తే పెట్టుబడి పోగా 7 లక్షలకు పైగా ఆదాయం వస్తుందని అంచనా వేశారు. 50 ఎకరాల్లో ఆలంపూర్ మండలం సింగవరం గ్రామానికి చెందిన నాగభూషణం గత ఏడాది 40 ఎకరాల్లో పొగాకు సాగు చేశారు. అప్పట్లో మెరుగైన ఆదాయం రావడంతో ఈ ఏడాది 50 ఎకరాల్లో సాగు చేపట్టారు. మిగతా పంటలతో పోలిస్తే పొగాకు సాగు లాభదాయకమని ఆయన చెబుతున్నారు. గత ఏడాది ఒక ఎకరాకు 30,000 పెట్టుబడి పెట్టారు. పెట్టుబడి పోను ఎకరాపై 35,000 ఆదాయం వచ్చింది. సమయానికి సస్యరక్షణ చర్యలు చేపట్టడం, ఎరువులు వేయటం మంచి లాభాలు వచ్చాయని తెలిపారు. ఈ ఏడాది పంట ఆశాజనకంగా ఉందని ఆయన వెల్లడించారు.